ఈ 50 దినములలో నీ కోపము వేండ్రమైనది. ఆ కోపముతో ఎంతోమందిని నరహత్య చేశావు నువ్వు. ఒక మర్డరిస్టువు నువ్వు. మత్తయి సువార్త 5వ అధ్యాయం ప్రకారం కోపపడు ప్రతివాడు నరహత్య చేయకుడి అన్న పాపాన్ని యేసయ్య దేనితో పోల్చాడంటే కోపంతో పోల్చాడు. పాత నిబంధన గ్రంథములో నరహత్య, ఇప్పుడు క్రొత్త నిబంధన గ్రంథములో నరహత్యతో సమమైన పాపం ఏంటి? కోపం. పాత నిబంధన గ్రంథములో రెండు శరీరాల కలయిక వ్యభిచారం, కానీ క్రొత్త నిబంధన గ్రంథములో మోహపు చూపే వ్యభిచారం. అంటే నీ కోపం క్రొత్త నిబంధన ప్రకారం నరహత్య అనే పాపంతో సమానం. నీవు కూడా ఒకప్పుడు నీ కోపము వేండ్రమైనది. ఆ వేండ్రమైన కోపంతో ఎంతోమంది నిన్ను నరహత్య చేశావు. నీవు నరహత్య చేసిన వారిలో నిన్ను ప్రేమించేవారు ఉన్నారు, నీతో మనసిప్పి మాట్లాడేవారు ఉన్నారు. కానీ నీవు చేసిన నరహత్యను బట్టి నీకు దూరం అయిపోయారు. నీ చేతులారా నువ్వు దూరం చేసుకున్నావు కొన్నిటిని. అలాంటి స్థితి లేవి, ఇలాంటి స్థితి బహుశా దైవజనుని రాకముందు నీవు కలిగి ఉండొచ్చు. కానీ కొన్ని దినాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాల తర్వాత ఒక దైవజనుడు నీ కొరకు పంపబడిన ఒక అపొస్తలుడు, దైవజనుడు, ప్రవక్త, సువార్తికుడు, ఉపదేశకుడు, కాపరి పంపబడిన తర్వాత నీలో వచ్చే మార్పు ఏంటో తెలుసా? దేవుని పరిశుద్ధుడు. చెప్పండి, అనండి, దేవుని పరిశుద్ధుడు. ఇదే రూపాంతర అనుభవం. నీ పరిశుద్ధునికి కలవు. ఇప్పుడు అతడు దేవుని పరిశుద్ధుడైపోయాడు. ఇప్పుడు ఇతని దగ్గరట, లేవీ దగ్గర ఏమున్నాయి? తుమ్మీము ఊరీము అనండి ఆ మాటలు అనండి. ఎవరి? దేవునివి. నీ తుమ్మీము నీ ఊరియము నీ పరిశుద్ధునికి కలవు.
నీ తుమ్మీము నీ ఊరీము నీ పరిశుద్ధునికి కలవు. ఇతడు ఇప్పుడు దేవుని పరిశుద్ధుడయ్యాడు. ఇతని దగ్గర ఏమున్నాయి చెప్పండి? తుమ్మీము ఊరీము. ఎవరి చెప్పండి అర్రా? దేవునివి. దేవునివైన తుమ్మీము, దేవునిదైన ఊరీము అతనికి కలదు. ఈ తుమ్మీము ఊరీము ఏంటంటే యాజకత్వం చేసే దైవజనుడు అతడు ఏపోదు అనే ఒక వస్త్రాన్ని ధరించుకుంటాడు. దానికి రెండు జోబులు ఉంటాయి. ఆ జోబుల్లో ఒక జేబీలో తుమ్మీము ఉంటుంది, మరొక జేబీలో ఊరిము ఉంటుంది. సడన్లీ ఎవడైనా ఒకడు, నేను పలానా చోటుకి వెళ్తున్నాను, వెళ్ళొచ్చంటారా వద్దా? ఒక కార్యాన్ని నేను తలపెట్టాను, దాన్ని చేయవచ్చా చేయకూడదా? ప్రయాణమై వెళ్తున్నాం, ముందుకు సాగొచ్చా సాగకూడదా అని దైవ చిత్తాన్ని తెలుసుకోవటానికి వారు చేయబోతున్న పనుల్లో, వారు ఆరంభించిన కార్యాలలో వారు ముందుకు సాగాలో వద్దో, అసలు ఆ కార్యాన్ని ఆరంభించవచ్చో ఆరంభించకూడదు అని తెలుసుకోవటానికి ఉపయోగపడేవే ఈ తుమ్మీము ఊరీము. ఈ రెండు ఒక్క లేవీ కుటుంబీకుల దగ్గరే ఉన్నాయి. లేవీ కుటుంబీకులైన అహరోను సంతతి వారి దగ్గరకు లేవీ కుటుంబీకులకి ఇచ్చాడు. ఇది అంటే సమాజంలో యాకోబు పుట్టిన పిల్లలు ఎంతమంది చెప్పాలి? 12 మంది. ఇశ్రాయేలీల గోత్రములెన్ని? 12 గోత్రాలు. 12 మంది కుమారులు, 12 గోత్రాలు అయ్యారు. ఈ 12 గోత్రాలలో తుమ్మీము ఊరీము దేవుని చిత్తమును తెలుసుకొనుటకు సాధనములుగా ఉన్న తుమ్మీము ఊరీము దేవుడు ఎవరికి ఇచ్చాడు? లేవీ కుటుంబానికి ఇచ్చాడు. ఇక 11 గోత్రాల్లో ఎవడైనా దేవుని చిత్తం ఏంటి తెలుసుకోవాలంటే ఎక్కడికి రావాలి? లేవీ దగ్గరికి రావాలి. లేవీ కుటుంబీకుల దగ్గరకు రావాలి. లేవీ కుటుంబీకుల దగ్గరకు రావాలి. లేవీ కుటుంబీకుల దగ్గరకు రావాలి.
11 గోత్రాల్లో ఎవడైనా కావచ్చు, ఎవడైనా దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలనుకుంటే వాడు ఈ లేవి కుటుంబీకుల దగ్గరికి రావాల్సిందే. మేము ఒక పని ఆరంభించామండి, ఆ పనికి ముందుకు వెళ్ళొచ్చా? అది దేవుని చిత్తమేనా కాదా? ప్రయాణం ముందుకు సాగొచ్చా సాగకూడదా? సాగటం దేవుని చిత్తమేనా కాదా? ఇలా దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలంటే ఇశ్రాయేలు ప్రజలలో 11 గోత్రాల వారు ఎవరైనా దేవుని చిత్తమును తెలుసుకోవాలనుకుంటే రావాల్సింది ఎక్కడికంటే లేవి కుటుంబీకుల దగ్గరికి. ఎందుకంటే వారి దగ్గర దేవునిదైన తుమ్మీము ఊరీము ఉన్నది. అది ఆయన పరిశుద్ధునికి దేవుడిచ్చాడు. హల్లెలూయా. అది ఆయన పరిశుద్ధునికి ఇచ్చాడు. దేవుని చిత్తమును బయలుపరచగలిగిన ఆ తుమ్మిము ఊరిము అవి ఎలాంటివంటే వాటి గురించిన స్పష్టమైన అవగాహన మనం ఊహించలేము. కానీ లేఖనముల ప్రకారం కొంచెం మీతో చెప్తాను. దాని గురించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చేయకూడదు. ఎలా అన్నది ఉన్నంత వరకే మనం మాట్లాడుకోవాలి. పూర్తి వివరణ మనకు తెలియదు, లేఖనాల్లో రాయబడలేదు. 11 గోత్రాల వారు దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి వచ్చినప్పుడు అవి రెండు, ఒకటి ఉదాహరణ చెప్తున్నా, ఒకటి గ్రీన్, ఒకటి రెడ్. ఈ రెండు రాళ్ళు అనుకోండి. ఈ రెండు రాళ్లను ఉపయోగించేవాడు దైవజనుడు. అందులో గ్రీన్ కలర్ రాయి దేవుని చిత్తాన్ని తెలియజేసేది, అంటే ముందుకు సాగొచ్చు అని చెప్పేది. రెడ్ కలర్ వద్దు అని చెప్పేది. ఇది ఆయనకి అర్థమయ్యేది, మిగతా వాళ్ళకి అర్థమయ్యేది కాదు. ఆ దైవజనుడు అలా దేవుని చిత్తాన్ని తెలుసుకొని వెంటనే వారికి సమాచారం చెప్తూ ఉండేవాడు. అలా తుమ్మీము ఊరీము దేవునిదైన దేవుని చిత్తమును తెలుసుకోగలిగిన అభిషేకం, దేవుని చిత్తమును తెలుసుకోగలిగిన అభిషేకం ఎవరికి ఉంది? లేవికి. లేవిని గురించి అక్కడ రాయబడి ఆయన పరిశుద్ధునికి అనండి, చెప్పండి. ఇప్పుడు ఇశ్రాయేలు గోత్రాల్లో 11 గోత్రాల్లో దేవునిదైన ఆయన చిత్తమును తెలుసుకోగలిగిన అభిషేకం లేవి కుటుంబానికి ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? లేవి కుటుంబీకులలో కూడా అందరికి ఇవ్వలేదు.
లేవీ కుటుంబాలను కూడా దేవుడు డివైడ్ చేశాడు. కహాతీలను గెర్షోనీలను డివైడ్ చేశాడు. డివైడ్ చేసి కహాతీల పని ఏంటంటే సామాగ్రి మోసే పని, కట్టెలు కొట్టే పని, బలిపీఠం దగ్గర ఇది. ఇంకొకరికి ఇంకొక పని. కానీ అందులో ఆ అహరోను సంతతిలో ఉన్న మూడు భాగాల్లో మరొకరిని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. లేవీ కుటుంబీకుల్లో, లేవీ గోత్రములో ఉన్న ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అతడెవరంటే అహరోను అనండి, చెప్పండి, అహరోను. అహరోను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అహరోను సంతతిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ అహరోను మొట్టమొదటి ప్రధాన యాజకుడు. ఇప్పుడు ఈ తుమ్మిము ఊరిము ఎవరి దగ్గరకు వచ్చినాయి? లేవీ కుటుంబంలో పుట్టిన అందరి దగ్గరికి రాలా, అహరోను దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ఆ లేవీ కుటుంబీకులలో నుండి దేవుడు అహరోనును పరిశుద్ధునిగా ఎన్నుకున్నాడు. స్తోత్రం చెప్పండి. ఆయనకు ప్రతిష్ఠుడైన అహరోను అని రాయబడుతుంది బైబిల్లో. యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోను అని బైబిల్లో రాయి. ఆ మాట మరి ఎవరికి వాడలేదు. యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోను అంటే లేవీ కుటుంబీకులలో కూడా అందరినీ దేవుడు ఏర్పరచుకోలేదు. లేవీ కుటుంబీకులందరూ మందిరములో ఉన్నదాన్ని తినవచ్చు, కానీ ఆ లేవీ కుటుంబీకులలో కూడా, లేవీ కుటుంబం అంతా యాజక కుటుంబమే, కానీ అందరూ దగ్గర తుమ్మిము లేదు, ఊరిము లేదు. ఆయన పరిశుద్ధుని కొంది. ఆ పరిశుద్ధుడు ఎవరు చెప్పాలరా? అహరోను. అహరోను ప్రధాన యాజకుడు. అతని దగ్గర ఏపోదు ధరించేవాడు. అతని దగ్గర దేవుని చిత్తమును తెలుసుకోగలిగిన అభిషేకం తుమ్మీము ఊరిము ఉంది. అతని నుండి అతని సంతతికి దేవుడు దాన్ని అనుగ్రహించాడు. స్తోత్రం చెప్పండి. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లేవీని ఎన్నుకున్నాడు, లేవీ కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. ఆ లేవీ కుటుంబీకుల్లో కూడా ఆయనకు ప్రతిష్ఠితుడైన అహరోను ఎన్నుకున్నాడు.
అహరోను దగ్గరికి ఇది వచ్చింది. ఏంటి? తుమ్మీము ఊరీము. అతడెవరు? లేవి కుటుంబీకుడైన అహరోను. నేను ఈ పూట చెప్తున్నా, నీ గోత్రపు యొక్క చరిత్ర నీకు ముందు వేరుగా ఉండాలి. నీ ఇంటి పేరు చరిత్ర నీకు ముందు వేరుగా ఉండాలి. నీ ఇంటి పేరు, నీ గోత్రపు పేరు నీకు ముందు వేరొకలాగా ఉండాలి. నీ తరువాత దాని చరిత్ర మార్చబడాలి. అంతకుముందు నీ వంశ చరిత్ర, నీ గోత్ర చరిత్ర, నీ కుటుంబ చరిత్ర నరహంతకుల జాబితాలో ఉండొచ్చు. కానీ నీ తరువాత నీ కుటుంబ చరిత్ర అది దేవుడు ప్రతిష్ఠించుకున్న యాజక వంశమునదై ఉండాలి. అహరోను పిలువబడినట్లు అదే నీ ఇంటి పేరులో ఉన్నవారు నీ తండ్రి, నీ తాత, నీ తండ్రి నరహంతకులు, వ్యభిచారులు, దొంగలు, దోసుకున్నవారు వేరే వాళ్ళు కావచ్చు. అదే కుటుంబంలో ఉండొచ్చిన నీవు మాత్రం నీ కుటుంబ చరిత్రను తిరగరాయబడటానికి నీ ఒక సాధనంగా మార్చబడాలి. నీ పేరు వచ్చేసరికి ఏమన్నా లేవి కుటుంబీకుడైన అహరోను యెహోవాకు ప్రతిష్ఠితుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, యెహోవాకు చెందినవాడు అన్న ఒక పేరు నీ ముందుండాలని తండ్రి ఇష్టపడుతున్నాడు. నీ తండ్రి పేరు ముందు నరహంతకుడు, అదే లేవి కుటుంబంలో వచ్చిన నీ పేరు ముందు యెహోవాకు మాట్లాడినారా ప్రతిష్ఠితుడు. ఆయన పరిశుద్ధునికి ఒక అభిషేకం ఉంటుంది. ఆయన పరిశుద్ధునికి ఒక అభిషేకం ఉంటుంది. ఆ అభిషేకం ఏంటో తెలుసునా? ఆయన చిత్తమును తెలుసుకొను అభిషేకం. మీకు ఇష్టం లేదా ఆయన చిత్తం తెలుసుకోవటం? ఆయన చిత్తమును తెలుసుకున్న ఒక అభిషేకం. నీవు ఆయనకు చెందిన దానవైతే, నీవు ఆయనకు చెందిన వాడవైతే, చెడిపోయిన, పతనమైపోయిన, శాపగ్రస్తానికి ఆనమాలుగా మిగిలిన నీ కుటుంబ చరిత్ర.